సబ్బవరం జీవీఎంసీ 88వ వార్డు వెతుల రహదారి గంగవరం గ్రామంలో అనధికారికంగా నిర్వహిస్తున్న క్వారీ వలన ధూళి దుమ్మి వలన తమ గ్రామంలో ఇప్పటికీ నలుగురు ప్రాణాలు కోల్పోయారని గ్రామస్తులు లారీలను అడ్డుకుంటూ మెరుపు ధర్నా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని జీవీఎంసీ 88వ వార్డు విలీన గ్రామమైన గంగవరం జగనన్న లేఅవుట్లో గ్రావెల్ లోడ్తో వెళుతున్న లారీలను అడ్డుకున్నారు. ఆనంద్ ఖర్క క్వారీ వద్దు వద్దు అంటున్నారు. క్వారీ అనుమతులు ఉల్లంఘించి వ్యాపారం చేస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, తాము గ్రామంలో తమ ఇళ్లలో అన్నం తింటున్న ధూళి దుమ్ము రూపంలో కడుపులోకి వెళ్లిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గ్రామానికి చెందిన ఒక వ్యక్తికి ఈ మధ్య క్వారీ అనుమతి రావడంతో ఆయన ఇష్టానుసారంగా గ్రావెల్ తవ్వడం వల్ల నిత్యం గాలిలో దుమ్ము ధూళి రూపంలో ఇళ్లలోకి ధూళి చేరి కాలుష్యం బారిన పడి వ్యాధులతో బాధపడుతున్నామని తెలిపారు. తమ సమస్య పరిష్కారం అయ్యే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ నాయుడు, సాయి కుమార్, శ్రీను, రాంబాబు, పైడిరాజు, సాయి కుమార్, ఈశ్వరరావు, అజయ్తో పాటు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
దుమ్ము వస్తుంది.
ఆపాలి, ఆపాలి.
రద్దు చేయాలి, రద్దు వస్తుంది.
చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ధూళి దుమ్ము వస్తుంది.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
గ్రామస్తులందరూ అనారోగ్యంతో పాడైపోతున్నారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ధూళి దుమ్ము వస్తుంది.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పశువుల పాడి పంటలు పాడైపోతున్నాయి. అధికారులు పట్టించుకోవడం లేదు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వారి అధికారులు అర్జెంట్గా ఇక్కడికి వచ్చి సమస్యను తీరిస్తే గానీ సరిపోదని కోరుచున్నాము.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. గంగవరం గ్రామం నుంచి తెలియజేయింది ఏమనగా, ఇక్కడ అక్రమంగా క్వారీ అనేది తరలింపు చేస్తున్నారు. తర్వాత వీళ్ళకి అక్రమంగా పర్మిషన్ తెచ్చుకున్నా సరే ఇక్కడ ల్యాండ్ పూలింగ్ అనేది రైతులందరూ ఒక అభివృద్ధి చెందుతుంది అనేసి అక్కడ ప్లాట్లు, ఆర్సీ ప్లాట్లు, తర్వాత మిగతా 1 సెంట్ ప్లాట్లు కూడా వాళ్ళందరూ బతుకుదాం అనేసి ఇక్కడ ప్లాట్లు ప్రతి ఒక్కరు కూడా పర్మిషన్ అనేది ఇచ్చారు. తర్వాత వీళ్ళు కొండపై నుంచి కిందకి తెచ్చేటప్పుడు ఆ కొండల ఇల్లులు కానీ ఆ ప్లాట్లు కానీ మొత్తం గంగవరం గ్రామం మొత్తం దుమ్ము ధూళితో కప్పబడుతుంది. అభివృద్ధి చెందుతుందని ప్లాట్లు మొత్తం అందరూ కలిపి బంజరు భూమి ఇస్తే వీళ్ళేమో ఈ విధంగా వాడుకొని పై లెవెల్లో పర్మిషన్లు తెచ్చుకొని ఇక్కడ ఒక ఎంఆర్ఓ కానీ ఒక మండల సర్వేయర్ కానీ ఎవరు కూడా పరిశీలించకుండా వీళ్ళకి నచ్చినట్టు దందా చేసుకొని జరుగుతుంది. దీన్ని వెంటనే ఆపాల్సిందిగా ఎంఆర్ఓ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ కోరుతున్నాం. మేము గంగవరం గ్రామం నుంచి అనారోగ్యంతోనే ఒక గేదెలు కానీ పాడి పశువులు కానీ ఏవి కూడా సరిగ్గా మేత మేయడం కానీ ఏదైనా సరే శుభ్రంగా మేయట్లేదు. దీన్ని వెంటనే ఆపాల్సిందిగా కోరుతున్నాం.
గంగవరం గ్రామంలో నివసిస్తున్నాను. మాకు ప్రాబ్లం వచ్చేసి క్వారీ రూట్ అనేది ఇది అఫీషియల్ కాదు. క్వారీ రూట్ ఇచ్చాక గ్రామస్తులకి పరిశీలించి ఏ క్వారీ ఆఫీసర్ అయినా రూట్ ఇవ్వడం జరుగుతుంది.
నోటీస్ కూడా
ఏ నోటీస్ కూడా గ్రామస్తులు పెట్టకుండా ధూళి దుమ్ముతో విపరీతంగా పెరిగిపోయి మార్నింగ్ అన్నం తింటప్పుడు ఆ అన్నం తినేది ఇసుకలా కసకసకసలు ఆడి ప్రాణం నలుగురు ఈ నెలలోనే అనారోగ్యంతో చనిపోయారు. పాడు పంటలు పోవడము, అనారోగ్యంతో పోవడము చాలా చాలా ఒక ఇష్యూ అని కాదు.
మొత్తం కలుషితం అయిపోతుంది.
ఇన్ఫెక్షన్స్ మనుషులకి చాలా చాలా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వాటి వల్ల చాలా ఒక ప్రాబ్లం అని కాదు, వాటి వల్ల క్యాన్సర్ రావచ్చు, ఫీవర్ రావచ్చు, డెంగ్యూ ఫీవర్స్, డస్ట్ వల్ల ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ వచ్చేస్తుంది సార్. మాకు వచ్చేసరికి ఈ సమస్య తీరుస్తారని మా పై అధికారుల వరకు తీసుకెళ్ళి మాకు ఈ సమస్య తీర్చి మమ్మల్ని మాకు న్యాయం చేసి మమ్మల్ని ఆరోగ్యం ఉంచుతారని మేము మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం సార్.
ఎవరి దగ్గరికి సార్?
ఈ సమస్య 2-3 సార్లు తీసుకెళ్ళడం జరిగింది. ఇది ఏమైనా అంటే క్వారీ ఓనర్లు తోలుతాము అన్నట్టే మమ్మల్ని బెదిరిస్తున్నారు తప్ప కానీ ఈ సమస్య అనేది క్లియర్ చేయడం లేదు.